అందరికీ నమస్కారం. ఈరోజు బీసీ జనాభాకు జరుగుతున్నటువంటి నష్టం కేవలం ఇది నాకు కాదులే అని చెప్పేసి ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. దీన్ని ఖచ్చితంగా ఈ సమస్య బీసీలు అందరిదేనని చెప్పేసి ఒకసారి గమనించినట్లయితే ఇప్పుడు మనకి కావాల్సినటువంటి రిజర్వేషన్ శాతం స్పష్టంగా లేకపోబట్టే ఇది ఈ నష్టం కలుగుతుందని చెప్పేసి తెలియపరచుకుంటున్నాను. అదే బీసీ రిజర్వేషన్ స్పష్టత ఉంటే మనకి యాభై ఐదు శాతం ఉన్నటువంటి మన కులాలకు కావాల్సినటువంటి రిజర్వేషన్ శాతాన్ని పెంపొందించుకున్నట్లయితే, సమకూర్చుకున్నట్లయితే ఖచ్చితంగా మన కులాలు అభివృద్ధి చెందుతాయని చెప్పేసి తెలియపరచుకుంటున్నాను. మరి దీనిపై ఎలా అంటే ఉద్యమించడం తప్పదు. బీపీ మండల్ గారు ఆ రోజు బీసీలకి రిజర్వేషన్ కావాలి, ప్రత్యేక చట్టాలు కావాలని చెప్పేసి ఆ రోజు పార్లమెంట్లో ఆయన చేసినటువంటి ఉద్యమం వల్లే ఈరోజు ఎంతో కొంత రిజర్వేషన్ మనం అనుభవిస్తున్నాం. అదే ఉద్యమాన్ని బీసీ కులాలన్నింటిని అందరం కలిసి బీసీ కుల సంఘ నాయకులు, బీసీ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో అందరం కలిసి కలిసికట్టుగా మళ్ళీ బీపీ మండల్ గారు తలపించినటువంటి ఒక ఉద్యమం, ఆ ఉద్యమాన్ని మళ్ళీ తలపించాలా, ఆ ఉద్యమాన్ని ఆ ఉద్యమానికి ప్రాణం పోయాలా, మళ్ళీ ఆ ఉద్యమాన్ని లేవనెత్తాలని చెప్పేసి కోరుకుంటున్నాను.